మేము మొన్న తిత్లీ తుఫాన్ జరిగిన తర్వాత ఇక్కడ రావడం జరిగింది. ఇక్కడ ఉన్నటువంటి మిత్రుడు వీళ్ళందరూ తెలియజేయడం, లాస్ట్ టైం బందుపల్లి, రామచంద్రపురం వాటిల్లో కూడా వాళ్ళకి నిత్యావసర సరుకులు ఇవ్వడం జరిగింది. తర్వాత అన్నిటికన్నా ముఖ్యమైనది పలానా గ్రామాలు ఉన్నాయన్న ఇక్కడ వాటర్ కూడా ఇబ్బంది అవుతుంది అని అనగానే మేము మా ఉన్నటువంటి స్నేహితులతో సంప్రదించి ఎన్ఆర్ఐ janasena, సింగపూర్ ఎన్ఆర్ఐ janasena మిత్రులందరితో కలిసి ఈ గ్రామం ఇంకా మరిన్ని కొన్ని గ్రామాలు ఉన్నాయి, త్వరలో అవి కూడా మొదలు పెడతామని మీ అందరికీ తెలియజేస్తున్నాం. ఏ సమస్య ఉన్నా కూడా janasena మీకు ఎప్పుడూ తోడుంటుంది. కళ్యాణ్ గారి సమక్షంలో మేము ఎప్పుడూ నిస్వార్థంగా పనిచేయడానికి మీ ముందుకు మేము ఎప్పుడూ తోడుగా ఉంటామని. జై janasena, జై హింద్.
మళ్ళీ నెట్ ఒకటి తీయండి గురువు, నాకు చదువు లేకపోతే నేను చెప్తాను, నెట్ తీయండి. ఈ ఊరు
ఫోటోలు తీయ, ఆయన వీడియో తీస్తాను. వాటర్ పడిపోవాలని
నడుచుకుని ఉండేది.
ప్లాట్ఫారం కట్టి నీరు అటు ఇవ్వాలి.
సారు బుట్టలో మనమా సారు అనే పర్లేదు కదా.
పర్లేదు కానీ
బడవాజా
శ్రీరామ గురు విష్ణు బ్రహ్మ విష్ణు మహేశ్వర చస్వర గురు అని నేను చెప్తాను. మరి ఒక మాట ఒకరు
ఆగు.
మాకు చాలా ఇబ్బందిగా నీళ్ళు ఉండేది. బావి నీళ్ళు తాగేవాళ్ళం. అది ఎండాకాలంలో ఇంగిపోయేది. అది రాత్రులు వెళ్ళి 1 గంటకి 2 గంటలకి ఒకరిపోతే ఒకరు వెయిటింగ్ చేస్తూ ఆ నీళ్ళు కొద్ది కొద్దిగా తోడుకునే వాళ్ళం. చాలా కష్టంగా ఉండేది. ఎవరు వచ్చినా ఈ చూసిపోయే వాళ్ళే కానీ మా బాధలని చెప్పేవాళ్ళం. కానీ వస్తుంది పెడతామని ఏదో ఒకటి చెప్పేవాళ్ళం. కానీ మా సమస్య పరిష్కారం ఏమీ లేదు. కానీ ఈ ఈ సంవత్సరంలో ఈ తుఫాన్ అయిన తర్వాత janasena ఈ pawan kalyan గారు మాకు హెల్ప్ చేశారు. మాకు చాలా హ్యాపీగా ఉంది. pawan kalyan గారికి ధన్యవాదాలు.
జై janasena, జై janasena.
ఏంటండి వీడియో నచ్చిందా? అయితే ఓ లైక్ వేసుకోండి, లేదంటే ఓ కామెంట్ చేయండి. ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.